పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని దళిత సంఘాల ఆధ్వర్యంలో జస్టిస్ రామకృష్ణ గవాయిపై దాడిని ఖండిస్తూ అంబేద్కర్ సెంటర్లో అరగంట పాటు నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ ఇది మా పరిధిలోకి రాదు, ఇది మా పరిధిలోకి రాదు, ఇది పురావస్తు శాఖ కిందికి వస్తుంది, కాబట్టి మీరు అక్కడ కలవాలి అని చెప్పితే ఆయన ఆ విషయాన్ని చెప్పి కేసును డిస్మిస్ చేస్తారు. డిస్మిస్ చేసినటువంటి సందర్భంలో బిఆర్ గవాయ్ ఏమని వ్యాఖ్యానిస్తారు? ఆ లాయర్ పదే పదే చీఫ్ జస్టిస్ ని విసిగిస్తే నేను విష్ణుమూర్తి భక్తుని అని చెప్తే, నువ్వు విష్ణుమూర్తి భక్తునివే కదా, పోయి ప్రార్థించండి విష్ణుమూర్తిని ఏదైనా జరగాలని అనేటువంటి సలహా ఇస్తే ఆయన డిస్మిస్ చేసిన విషయాన్ని ఆ రోజున ఏమి ప్రతిస్పందన ఉండదు. ఆ విషయం చీఫ్ జస్టిస్ మాట్లాడినటువంటి సందర్భం సోషల్ మీడియాలో వస్తున్న క్రమాన్ని గమనించి సెప్టెంబర్ 18వ తారీఖు నాడు అదే చీఫ్ జస్టిస్ కోర్టులో ఒక సందేశాన్ని ఇస్తారు. నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు, నాకందరూ సమానమైనటువంటి మెసేజ్ ఇస్తారు. అయినా కూడా ఊరుకోకుండా సెప్టెంబర్ 16 సంఘటన సెప్టెంబర్ 18 తర్వాత చెప్పినటువంటి మెసేజ్ ఇన్ని రోజులు ఏం జరిగింది? అక్టోబర్ 6వ తారీఖు నాడు అదే సీనియర్ అడ్వకేట్ రాకేష్ కిషోర్ అదే సిజేఐ మీద బూటు విసరడం జరుగుతుంది. అంటే సెప్టెంబర్ 16 ఎక్కడా, సెప్టెంబర్ 18 ఎక్కడా, అక్టోబర్ 6 తారీఖు ఎక్కడా, ఈ మధ్యలో ఏం జరిగింది అంటే మా సమాజం మీద ఏ ఉన్నతమైన స్థానంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలను గౌరవించద్దు అనేటువంటి కుట్ర కోణంతో ఆ రాకేష్ కిషోర్ గారు అనే అడ్వకేట్ను ఆయనను ఉగ్రవాదిగా తయారు చేసి ప్రధాన న్యాయమూర్తి సిజేఐ గారి మీద బూటు విసిరిండు అంటే ఇది భారతదేశ న్యాయ వ్యవస్థ అవమానపడే విధంగా, దేశమే అగౌరవపడే విధంగా సంఘటన విషయాన్ని మనం గమనించుకోవాలి. అదొక విషయం అట్లా ఉండంగా ఆ లొల్లి జరుగుతూ ఉన్నది. మేం బాబాసాహెబ్ వారసులుగా, తాత పూలేను గౌరవించే వ్యక్తులుగా ఆ బీసీ వర్గాలకు దళిత సంఘాల తరపున రేపు 14వ తారీఖున జరిగేటువంటి తెలంగాణ బంద్ పిలుపులో మేము తప్పకుండా సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం. మేము వారి వెంట ఎప్పటికీ ఉంటామని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్, జై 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 భీమ్. వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమం తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ వ్యక్తి, ఐపీఎస్ ఏడీజీపీ అయినా అడిషనల్ డీజీపీ అయినా కూడా ఆయన మీద అగ్రకుల అధికారులు కుట్రపూరితంగా కులం చేత అవమానపరిస్తే ఆ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే మేము ఇంకా ఈ దేశంలో ఎక్కడ బతుకుతున్నామో అర్థం చేసుకోవాలి. అని అంటే అటెండర్ అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా ఉన్నా కూడా ఈ దేశంలో మాకు స్థానం లేదనే విషయాన్ని, ఈ దేశ పాలకులు మా విధంగా మమ్మల్ని అగౌరవపరుస్తున్న విషయాన్ని సమాజం అర్థం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఎవరికో, ఏ పార్టీకో, ఏ శక్తులకో వ్యతిరేకం కాదు. మా గౌరవాలను కాపాడుకోవడం కోసం, మా ఆత్మగౌరవాలను కాపాడుకోవడం కోసం ఈ సమాజంలో మేము కూడా మనుషులమే జీవిస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఇంకో